యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. మీరు రండి, మిమ్మల్ని కూడా దేవుడు దీవిస్తాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం, మంచి మాట ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 139వ కీర్తన 14వ వచనం. నీ కార్యములు ఆశ్చర్యమైన కార్యములు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. నీ కార్యములు ఆశ్చర్యమైన కార్యములు. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. ఎంతమంది వాగ్దానం వింటున్నారో మీ జీవితంలో కూడా ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని, ఒక అద్భుతమైన కార్యాన్ని మీ జీవితంలో జరిగించాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. కష్టంలో ఉన్నారా, నష్టంలో ఉన్నారా, వేదనలో ఉన్నారా, దుఃఖంలో ఉన్నారా? మీ జీవితంలో కూడా ఒక ఆశ్చర్యమైన కార్యం, ఒక అద్భుతమైన కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో జరిగించాలని ఇష్టపడుతున్నారు. చాలా మంది అన్ని లాస్ అయిపోయి ఒక మేలు జరగాలని ఎదురు చూస్తున్నారు. ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా ఎన్నో బాధలు, నెమ్మది లేదు, అవమానాలు, నిందలు, ఇవన్నీ మీరు ఎదుర్కొంటున్నారు. ప్రభు కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు. ఎంతవరకు ఆశ్చర్యమైన దేవుడని ఆశ్చర్య కార్యాలు చేస్తారని మీరు విన్నారు. అయితే మీ జీవితాల్లో, మీ కుటుంబంలో కూడా గొప్ప కార్యాలు చేయటం మీరు చూడబోతున్నారు. ఆశ్చర్య కార్యాలు జరగటం మీరు చూడబోతూ ఉన్నారు. ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక ఆశ్చర్యమైన మేలు ప్రభు జరిగించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంతమంది వాగ్దానం వింటున్నారు, ఎక్కడెక్కడుండి మాటలు వింటున్నారో, నీ జీవితమే ఒక ఆశ్చర్యంగా మారబోతుంది. నీ బ్రతుకు ఒక ఆశ్చర్యంగా మారబోతుంది. నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ పిల్లల జీవితం ఒక ఆశ్చర్యకరంగా మారబోతుంది. ఈ సంవత్సరం అయ్యే లోపల ఒక అద్భుతమైన సాక్ష్యం ఇవ్వబోతున్నావు. నా దేవుడు ఆశ్చర్యకరుడు, నా పట్ల ఒక అద్భుతం చేశాడని మీరు సాక్ష్యం ఇవ్వబోతున్నారు. కాబట్టి భయపడద్దు, ధైర్యంగా ఉండండి. మన దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. అలాంటి దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ కార్యములు ఆశ్చర్యమైన కార్యాలు. ఎంతమంది ఈ వాగ్దానం విన్నారో వారందరి జీవితాల్లో నీ ఆశ్చర్యమైన కార్యము జరుగును గాక. ఒక్కొక్కరు దీవించబడుదురు గాక, ఆశీర్వదించబడుదురు గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ప్రసన్నత వారి మీదకి వచ్చును గాక. అద్భుతాలు, స్వస్థతలు వారి కుటుంబాల్లో జరుగును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మంచి వాగ్దానం. నీ కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు. అవును, దేవుని కార్యాలు ఆశ్చర్యమైనవి. మీ జీవితాల్లో కూడా ఆశ్చర్య కార్యాలు చేయబోతున్నాడు. God bless.